Welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన రెసిపీ పచ్చిమిరపకాయలతో గోంగూర పచ్చడిని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకు వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. సింపుల్గా రెడీ అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందమైన ప్యాన్ అయితే నేను స్టవ్ పై పెట్టాను. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 100 గ్రాముల వరకు పచ్చిమిరపకాయలను అయితే మధ్యలోకి కట్ చేసుకొని ఇలా అయితే నేను వేయించుకుంటున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయాయి. సన్నని సెగ మీద వీటిని వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని వేరే బౌల్లోకి అయితే పెట్టుకుందాం. ఇలా పచ్చిమిరపకాయలు అన్నింటిని కూడా తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో అదే ఆయిల్లో 3 కట్టల వరకు నేను గోంగూరను అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అవి వాటర్ ఒడిసిన తర్వాత నేనైతే ఈ కడాయిలో అయితే వేసాను. ఇలా వేసి మూత పెట్టుకుని 5 మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఎంత గోంగూర వేసామో అంత దగ్గర పడిపోయింది, ఇంకా కూడా దగ్గర పడిపోతుంది. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ గోంగూరను అయితే ఉడికించుకోవాలి. మనం ఎక్కడ కూడా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, కంప్లీట్గా అయితే దగ్గరికి అయిపోయింది. ఈ టైంలో అర టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ 5 మినిట్స్ పాటు ఇలా ఉడికించుకోవాలి గోంగూర ఉడికేంత వరకు. ఇలా స్లో ప్రాసెస్లో ఉడకడం వలన మనకు టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి, మళ్ళీ ఒక 2 to 3 minutes అయితే మళ్ళీ సెగ మీద పెట్టాను. ఇలా మొత్తం గోంగూర అంతా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం గోంగూర పచ్చడిని అయితే రెడీ చేసుకుందాము. ఇంతకుముందు మనం పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం కదా, అది ఒక్కొక్కటిగా మనమైతే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇలా మొత్తం వేసిన తర్వాత తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని, అలాగే 4 నుంచి 5 వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీయకుండానే నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. అలా పొట్టు తీయకుండా యాడ్ చేసుకుంటూనే టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది పచ్చడి. అలాగే అర టేబుల్ స్పూన్ అంతా పచ్చి జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకున్నాను. కచ్చపచ్చగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంతకుముందు ఉడికించుకున్నాం కదా గోంగూరని, ఇలా నెమ్మదిగా మనం ఈ పచ్చిమిరపకాయల బౌల్లోకి అయితే యాడ్ చేసుకొని కేవలం 2 నుంచి 3 చుట్లు మాత్రమే తిప్పాలి, మరీ పేస్ట్ లాగా చేయకూడదు. 2-3 పల్సులు ఇస్తే సరిపోతుంది మిక్సీ. చూడండి, కంప్లీట్గా అయితే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మీడియం సైజులో ఉన్న ఒక చిన్న ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నేనైతే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇలా ఆనియన్ని యాడ్ చేసుకోవడం వలన మనం తినేటప్పుడు పంట కింద ఈ ఆనియన్ తగిలి మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
సో ఈ పద్ధతిలో ఎవరైనా ట్రై చేయకపోతే ఇప్పుడే ట్రై చేయండి. చూడండి, ఆనియన్ కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ గోంగూర పచ్చడిలోకి తాలింపు అయితే వేసుకుందాము. ప్యాన్ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే ఇక్కడ నేను యాడ్ చేసుకున్నాను. ఇందులోకి 2 నుంచి 3 వరకు ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేశాను. ఎండుమిరపకాయలు బాగా కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు కొన్ని అయితే నేను ఇక్కడ తాలింపులోకి అయితే యాడ్ చేసుకున్నాను. తాలింపు బాగా వేగాక 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుని అవి కూడా కొంచెం వేగాక మనం ఇంతకుముందు గ్రైండ్ చేసుకున్న గోంగూర పచ్చడిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవడమే, అంతే అండి. సింపుల్గా రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూసే వాళ్ళు ఉంటే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి మన లింక్ని. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం meeaaradhyaskitchen channel అయితే సబ్స్క్రైబ్ చేస్తూ వీడియోస్ అయితే చూస్తూ కుకింగ్ చేసుకోండి.